గుంటూరులోని మణిపురం బ్రిడ్జ్ పక్కన నూతనంగా నిర్మించిన జేవీఎం హాస్పిటల్ను పలువురు రాజకీయ ప్రముఖులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసుపత్రిలో అత్యంత అనుభవం, నైపుణ్యం కలిగిన వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉన్నారని తెలిపారు. ఎక్కడా లేని విధంగా ప్రజలకు అవసరమైన అన్ని సదుపాయాలతో ఆసుపత్రిని ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
ప్రముఖ పిల్లల వైద్యుడు అనేది మా ప్రాంతంలో తెనాలిలో కోటినాగయ్య గారు అంటే తెలియని వారంటూ ఏం లేరు. వైద్య వృత్తిలో కానీ సామాజిక సేవలో కానీ జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేలు అన్నట్టుగా కోటినాగయ్య గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ గుంటూరు పట్టణానికి ఆయన అక్కడ కూడా అన్ని రకాలైన వసతులతో ఎవరైనా వ్యాధిగ్రస్తుడు జబ్బు చేసి ఆయన వైద్యశాలకు వెళ్తే వైద్యం అందలేదనే భావన కానీ, వైద్యం అందించే విషయంలో వారు ఉపయోగించే పరికరాలు కానీ, వారు చేసే సేవ ప్రేమతో సేవ చేస్తారు, సాంకేతిక పరంగా సేవ చేస్తారు, వైద్యపరంగా సేవ చేస్తారు. ఇన్ని రకాలైన మిళితమైనటువంటి సేవ చేయగలిగినటువంటి వైద్యంలో శక్తి సంపన్నుడు అని చెప్పి చెప్పుకోవాలి. అలాంటి డాక్టర్ కోటినాగయ్య గారు, మిస్సెస్ కోటినాగయ్య గారు కూడా గైనకాలజిస్ట్ మా ప్రాంతంలో. వారిద్దరు కూడా వారిద్దరు పిల్లలు పేర్లు పవన్, లోకేష్. వీళ్ళిద్దరు కూడా ఒకళ్ళు సర్జన్ అయితే ఒకళ్ళు జనరల్ మెడిసిన్. ఒక రకంగా చెప్పాలంటే ఇంటిలో అన్ని రకాల వైద్యం చేయగలిగినటువంటి శక్తి, సమర్థత కలిగినటువంటి కుటుంబ నేపథ్యం. వారు ఇక్కడ ప్రత్యేకంగా మరి ఇక్కడ జేవిఎం హాస్పిటల్స్ కూడా ఇక్కడ కూడా పెట్టుకోవటం, అదే నామకరణం. వారి తండ్రి గారైనటువంటి వారి జవాది వెంకట నరసయ్య గారి పేరునే జేవిఎం హాస్పిటల్స్ అని ఇక్కడ పెట్టుకోవటం. మరి అన్ని వసతులతో కూడినటువంటి చక్కటి ఆపరేషన్ థియేటర్ ఉంది, ఐసీయూ ఉంది, జనరల్ వార్డు ఉంది, అదేవిధంగా స్పెషల్ వార్డు ఉంది. వెంటిలేషన్ ఎప్పుడు కూడా రిక్వైర్మెంట్, ఎప్పుడు నీడీ రిక్వైర్మెంట్ వెంటిలేషన్ అనేది ఇక్కడ స్పెషల్గా ప్రతి రూమ్కి కూడా.
నా పేరు కోటినాగయ్య. నేను ఇక్కడ ఎంబీబీఎస్ ఎండి ఇక్కడే గుంటూరులో చేయడం జరిగింది. తర్వాత నేను నా భార్య తెనాలిలో జేవిఎం తల్లి పిల్లల వైద్యశాలగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీసెస్ అందించాము. ఇప్పుడు గుంటూరులో అదేవిధంగా నేను, నా భార్య, నా పిల్లలు, ఒకడు ఎండి ఫిజిషియన్, ఇంకొకడు M S general surgeon, multi speciality J V M multi speciality ఆసుపత్రి పేరుతో ఇక్కడ వైద్య సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని తీసుకురావటం, అది ఆ ధ్యేయంతో ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you for your cooperation. నా పేరు కోటినాగయ్య. నేను ఇక్కడ ఎంబీబీఎస్ ఎండి ఇక్కడే గుంటూరులో చేయడం.